Simha Rasi వారికి ఈ వారం అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగాల పరంగా చాలా బాగుంటుంది. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. వీరికి అష్టం శని ప్రారంభమైంది. అయితే అష్టం శని అనేది అందరికీ ఇబ్బందికరంగా ఉంటుంది అన్నది కాదు. కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండదు. అది వారి వారి వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఉంటుంది. కొంతమందికి కెరియర్లో టాప్లో ఉంటారు, వ్యాపారం బాగుంటుంది. కొంతమందికి కెరియర్లో చిక్కులు ఉంటాయి. అంతే, ఈ అష్టమ శని జరగటం వల్ల ప్రతి ఒక్కరికి ఇబ్బంది పడిపోతారు, ఇంకా జీవితం ఇలాగే ఉంటుంది అన్న అపోహలు పక్కన పెట్టాలి. జాతకం అనేది ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ మన మీద డిపెండ్ అయి ఉంటుంది. కర్మానుసారేణ కర్మను బట్టి ఫలితాలు ఉంటాయి. కాబట్టి కొంతమందికి ఉద్యోగపరంగా వ్యాపారపరంగా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపారం అభివృద్ధి బాగుంటుంది. అయితే భాగస్వామి వ్యాపారాల కంటే సొంతంగా చేసుకునే వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. కొంతమందికి షేర్ మార్కెట్ కూడా బాగుంటుంది. అది అందరికీ కాదండి, కొంతమందికి వారి వారి జాతక పరిశీలన చేసుకుని వెళ్ళడం చెప్పదగినది. అలాగే వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళకి, చార్టెడ్ అకౌంట్స్, సినీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా డర్మటాలజిస్ట్, కాస్మెటిక్స్ వీళ్ళకి అనుకూలంగా ఉందని చెప్పచ్చు. ఫ్యాషన్ డిజైనింగ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వారికి, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్న వారికి, వీరికి అందరికీ ఈ వారం బాగుందని చెప్పచ్చు. అయితే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వారికి కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. సహోద్యోగులతో కావచ్చు, వ్యాపారంలో భాగస్వాములతో కావచ్చు, విభేదాలు వచ్చే అవకాశాలు గోచరిస్తుంది. వీరు ప్రతి మంగళవారం కానీ శనివారం నాడు కానీ ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయడం చెప్పదగిన సూచన. ప్రతిరోజు ప్రతినిత్యం ఉదయం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు శని స్తోత్రం పఠించండి, మంచి ఫలితాలు ఉంటాయి. అష్టమ శని నడుస్తున్నప్పుడు శనీశ్వరుని ఎంతగా ఆరాధిస్తే ఆ ఫలితాలు అంతగా మనకి ఉపయోగపడతాయి. అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని నడుస్తున్న వాళ్ళు కంపల్సరీగా శని స్తోత్రం చదవడం వల్ల కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. చిన్న చిన్న ఆటంకాలు ఎదురవుతాయి. ఉద్యోగంలో కష్టానికి తగిన ప్రతిఫలం తక్కువగా ఉంటుంది. మనం ఇంత కష్టపడుతున్నామే, మనకి రిజల్ట్స్ ఇంతే తక్కువ వస్తున్నాయి అనే మనోవేదన కూడా ఎక్కువగా ఉంటారు వీళ్ళు. అయితే వీళ్ళకున్న ధైర్యం ఏంటంటే ఏదైనా సాధించగలం అన్న ధైర్యం వీళ్ళకు ఉంటుంది. కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టి ముందుకు వెళ్తారు. వీళ్ళకున్న ధైర్యం వల్ల మీద ఉన్న కాన్ఫిడెన్స్ లెవెలే.
దాన్ని కోల్పోకుండా ముందుకెళ్ళండి. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, అవేమీ పట్టించుకోవద్దు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా స్కిన్కి సంబంధించి అసిడిటీ, ఇండైజెషన్ సంబంధించి ఇబ్బంది పెడితే వాటి విషయంలో చూసుకోవాలి. అలాగే గ్రూప్స్ కానీ, సివిల్స్ కానీ, ఎంసెట్కి, ఇతరత్ర ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న వారికి ఈ వారం అనుకూలంగా ఉంది. చిన్న చిన్న ఆటంకాలు ఏమన్నా దాన్ని అధిగమించి ముందుకు సాగుతారు. ఈ రాశిలో నియమించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. అయితే జీవిత భాగస్వామితో కావచ్చు, చుట్టాలతో కావచ్చు, సహోద్యోగులతో కావచ్చు, మాట మాట పెరిగే అవకాశం ఉంటుంది. వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. అలాగే ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వారం ఒక రూపాయికి పది రూపాయలు ఖర్చు అవకాశం గోచరిస్తుంది. ఖర్చులు పెట్టేటప్పుడు అవి అవసరమైతేనే ఖర్చు పెట్టండి, లేకపోతే సేవింగ్స్ రూపేణా దాచి ఉంచడం చెప్పదగినది. ఏదైనా ఒక కార్యక్రమాన్ని తలపెట్టాలి, ముందుకెళ్ళాలి అని యోచిస్తారు, అది ఈ వారం నెరవేరుతుంది. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాత లభిస్తాయి. మీకున్న గుడ్ will తోటి హౌసింగ్ లోన్ కావచ్చు, పర్సనల్ లోన్ కావచ్చు, ఏదైనా లోను కావాలంటే ఇమ్మీడియట్గా అప్రూవ్ అవుతుంది. క్రెడిట్ కార్డుకి దూరంగా ఉండాలి. ఎవరికైనా డబ్బు ఇస్తే మీకు తిరిగి రాదు. వాటి విషయంలో మటుకు జాగ్రత్త తీసుకోండి. ఎవరైనా డబ్బు ఇచ్చాం అడిగారు, ఇచ్చేస్తారు, కానీ తర్వాత మనం అడిగినప్పుడు మనకి వాళ్ళు ఇవ్వరు. కాబట్టి ఫైనాన్స్ విషయంలో మటుకి జాగ్రత్త వహించాలి కంపల్సరీ. ఏదైనా సరే వివాహాలు ప్రయత్నాలు చేసినప్పుడు మే నుంచి ప్రయత్నాలు చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. సంతానపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. సంతాన యోగ్యత కనిపిస్తోంది. అయితే సంతానం కన్సీవ్ అయ్యాక హెల్త్ పరంగా కొన్ని వారాల పాటు జాగ్రత్త ఉండడం చెప్పదగిన సూచన. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చేయడం, అష్టములుగా తేలతో దీపారాధన చేయడం, ముఖ్యంగా ఆరావళి కుంకుమతో అమ్మవారిని పూజించండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వీరి అర్ధాష్టమ శని నడుస్తుంది కాబట్టి చండీ హోమం చేయించడం చెప్పదగిన సూచన. అలాగే ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆదివారం కానీ బుధవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఒకటి, కలిసి వచ్చే రంగు తెలుపు.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.